ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పన్నెండు రాసుల వారు వినాయక చవితి రోజున ఏ రంగు వస్త్రాలతో ఉన్నటువంటి వినాయకుణ్ణి పూజ చేస్తే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ రాశిని బట్టి ఏ రంగు వస్త్రములతో ఉన్న వినాయకుణ్ణి వినాయక చవితి నాడు పూజిస్తే మంచిది అని జ్యోతిష శాస్త్రంలో ఉన్నదో దాని వివరాలు తెలుసుకుందాం. మేషరాశి గులాబీ రంగు లేదా ఎరుపు రంగు వస్త్రాలతో అలంకరించబడిన వినాయకుణ్ణి పూజిస్తే మంచిది. వృషభ రాశి పసుపు రంగు వినాయకుణ్ణి పూజిస్తే మంచిది. మిథున రాశి వారు లేత ఆకుపచ్చ వస్త్రాలతో అలంకరింపబడిన వినాయకుణ్ణి, కర్కాటక రాశి వారు గడ్డితో అలంకరించినటువంటి వినాయకుణ్ణి, సింహరాశి పసుపు వస్త్రాలతో అలంకరింపబడిన వినాయకుడు, కన్యారాశి వారు ముదురు ఆకుపచ్చ రంగు వస్త్రాలతో అలంకరించబడిన వినాయకుణ్ణి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రంలో ఉంది. ఇక తులారాశి వారు ఏ రంగు అయినా పర్వాలేదు. వృశ్చిక రాశి వారు గులాబీ రంగు వస్త్రాలతో అలంకరింపబడిన వినాయకుణ్ణి, ధనస్సు రాశివారు నారింజ రంగు, మకర రాశివారు ముదురు రంగుల్లో ఏ రంగైనా సరే అలంకరింపబడిన వస్త్రాలతో పూజింపవచ్చును. కుంభరాశి వారు ముఖ్యంగా నిలబడి ఉన్న వినాయకుణ్ణి గనక పూజ చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు పొందుతాయి అని శాస్త్రంలో ఉన్నది. ఇక చివరిగా మీనరాశి వారు గరికతో అలంకరించినటువంటి వినాయకుణ్ణి పూజని చెయ్యాలి అని జ్యోతిష శాస్త్రంలో ఉన్నది. సర్వే జనాః సుఖినో భవంతు.